అధ్యక్ష మంత్రి గారు చెప్పండి ప్రధానమైన కూర్చోండి ప్రధానమైనటువంటి సమస్య ఉత్పన్నమైన దానికి కారణం వారు అడిగిన ప్రకారంగా ఏదైతే దేనికోసం అయితే కేటాయించబడిందో దానికి భిన్నంగా అక్కడ ఉన్నటువంటి కొండలు మరియు నీటి వనరుల విషయంలో స్థానిక ప్రజల అనుమతి లేకుండానే భూ వినియోగ మార్పిడి జరిగిందనేది ప్రధానమైన సమస్య అదేవిధంగా కృషికొండకి అపారమైన నష్టం కలిగించారని ఇక్కడ ఇక్కడ అధ్యక్ష విశాఖపట్నం ఋషికొండ బీచ్ అనేది ఋషికొండ బీచ్ అనేది అది పూర్తిగా మనకి బ్లూ బీచ్ అధ్యక్ష మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీచ్లోనూ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైనా ఉందంటే అది ఋషికొండ బీచ్ అధ్యక్ష ఆ బీచ్ లో ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించారో ఏం చెప్పారంటే అంతకుముందు అక్కడ యాభై ఎనిమిది గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది హరిత రిసార్ట్ హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్ ఒక సంవత్సరంలో ఏడు కోట్ల నుంచి పదహారు కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తాం అని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్ ఇందులో ఉంది చదువుకోండి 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 ఇవాళ అక్కడ గజెట్ లో ఉందో అని చదువుకోండి వాళ్ళు చేసింది వాళ్ళు గదులు కడతామని చెప్పి చేసిన పని ఏంటి తెలుసు అధ్యక్ష విజయనగరం బ్లాక్ అని కట్టారు అందులో మూడు బ్లాకులు అప్పటి ముఖ్యమంత్రి గారికి అప్పుడు వారి కుటుంబ సభ్యులకి ఏర్పడేలాగా కళింగ బ్లాక్ అని కట్టారు అందులో అఫీషియల్స్ కి అదేవిధంగా గజపతి బ్లాక్ అని కట్టారు దాని తర్వాత వేంగి బ్లాక్ అని కట్టారు ఇవన్నీ కూడా ఏడు బ్లాకులు కట్టి ఏడు బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూములను వేడే మేము ప్రత్యక్షంగా చూసాం డిప్యూ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చూసారు ముఖ్యమంత్రి గారు చూసారు మేము చూసాం వీళ్ళు చెప్పిన మాట వాళ్ళు ఆ రోజున అప్లికేషన్ పెట్టినప్పుడు అప్లికేషన్ సాధానంగా వినండి ఇప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వాళ్ళు చెప్పిన మాట దీన్ని బెటర్ రిసార్ట్ గా చేస్తా ఉన్నారు చేస్తామని చెప్పి చివరిలో ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష ఆ జీవో ఇచ్చినప్పుడు దీన్ని ముఖ్యమంత్రి గారి యొక్క నివాసం కోసం జీవో నెంబర్ కూడా చెప్పాను జీవో నెంబర్ కూడా చెప్పాను కమా రండి తీసుకుందాం జీవో నెంబర్ లో చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు అదే విధంగా మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఉండటానికి కడతామని చెప్పారు వచ్చిన ఒరిజినల్ అప్లికేషన్ లో ఏం చెప్పారు మేము మంచి రిసార్ట్స్ కడతాం ఇంతకంటే అద్భుతంగా చేస్తామని చెప్పి ఈ రకంగా చేశారు ఇందులో మొత్తం అన్ని కలిపి వాళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దీంట్లో బాత్ ఉంది అధ్యక్ష పన్నెండు లక్షల రూపాయలు అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళితే ఇంద్ర భవనం అధ్యక్ష ఇంద్ర భవనం మీరు నిజంగా జన్యున్ గా చెప్పిన ప్రకారం చేస్తుంటే ఎందుకు మీరు అందరినీ రానవలేదు మీకు ఆ రోజు ఒక సామెది ఉంది అధ్యక్ష ఒక సామె చెప్తాను ఇది ఎంత వైలేషన్ అంటే ఎంత వైలేషన్ అంటే స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష మీరు జీవో నంబర్లు ఇస్తారు మీకు వాళ్ళు పెట్టిన అప్లికేషన్ మీ టేబుల్ మీద పెడతాను ఆ అప్లికేషన్ కానీ చూడండి ఎక్కడా కూడా ఆ రోజు వ్యవస్థ చిన్న ఈ రోజు ఆ రోజు మనకి ఏదంటే తగారోతుంటే నియోజకవర్గ సర్వనాశనం అయిపోతుంటే ఇంత డబ్బు పెట్టి తన సొంత భవనం కోసం అతను ఆఫీస్ రూమ్ ఒక టెన్నిస్ కోర్టు అందుతుంది అధ్యక్ష ఆయన ఆఫీస్ రూమ్ ఒక టెన్నిస్ కోర్టు అని చెప్పిన్నాయి ఇవన్నీ కట్టు పెట్టి ప్రజా డబ్బులు ప్రజా డబ్బులు ప్రజా డబ్బుల్ని ఇలా మోసం ఇంకా సిగ్గు లేకుండా ఏ రకంగా మాట్లాడతారు ఏ రకంగా వెళ్తారు వీళ్ళు ఏ రకంగా ప్రశ్నిస్తారు ఇంత అన్యాయం చేసి ఇవాళ జీవోలు అన్ని ఉన్నారు పెడతాను సమాధానం చెప్పుకోనండి అన్యాయం చేస్తుంటే తింటుంటే ఇందులో ఎవరి ఇంట్లో ఎంత డబ్బులు అచ్చిన్నాయుడు గారు అంత డబ్బు తీసుకొచ్చి ఒక్కటి జీవం చూడండి మొత్తం జీవం చూడండి మంత్రి గారు చూసుకోండి మంత్రి గారు బాధపడతారు సార్ తెలుస్తారు నిజాం ఉన్నాయి మా దగ్గర పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి అధ్యక్ష ఈ జీవో నెంబర్ కూడా ఇస్తాను నేను నేను జీవో నెంబర్లు కూడా మీకు ఇస్తాను జీవో నెంబర్లు కూడా చూసి మీరు చెప్పండి ఐ టేబుల్ ఆల్ ది జీవోస్ మీ దగ్గర పెడతాను నేను చూడండి మీరు ఇది వాళ్ళు చెప్పింది అబద్ధమా నేను చెప్పింది అబద్ధవాల్చండి అధ్యక్ష అధ్యక్ష వాళ్ళు చెప్పింది అబద్ధమా నేను చెప్పింది అబద్ధమా జీవో నెంబర్లు చూపిస్తారు రమ్మనండి ఓపెన్ డిబేట్గా రమ్మనండి ప్లీజ్ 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 మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వినాలి వినాలి మంత్రి గారు వినాలి ప్లీజ్ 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 మంత్రి గారు ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు సబ్జెక్ట్ మాట్లాడుతున్నది వేరు దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి ఇక్కడ అడిగినటువంటి ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు మీరు చెప్పేటటువంటి సమాధానం వేరు ప్లీజ్ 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 అచ్చునాయుడు గారు మాడతారా అచ్చునాయుడు గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి రామ్ గోపాల్ రెడ్డి గారు కూర్చోండి రామ్ గోపాల్ రెడ్డి గారు కూర్చోండి కూర్చోండి మీరు కూడా కూర్చోండి కూర్చోండి రమేష్ గారు రమేష్ గారు మాధవ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ భాష గారు భాష గారు భాష గారు కూర్చోండి శ్రీకాంత్ అధ్యక్ష శ్రీకాంత్ కూర్చోండి అధ్యక్ష అది వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడారు అధ్యక్ష అధ్యక్ష

ఎవరినే విమర్శించి తలుచుకోలేదు నీ ఇప్పుడే కాదు ఎప్పుడు విమర్శించను కూడా ఉన్న వాస్తవాలు చెప్పాలి ఆ రోజు అధ్యక్ష మంత్రి గారు మాట్లాడుతుంటే అధ్యక్ష అరే మంత్రి గారు గౌరవ మంత్రి గారు మాట్లాడుతుంది కూర్చోండి అధ్యక్ష అది కూర్చోండి అధ్యక్ష అది వీళ్ళు వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు ఎవరైనా సరే ఈ రాష్ట్రానికి ఎవరైనా ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి జరుగుతున్నటువంటి ఏదైనా ఒక ప్రాజెక్ట్ గానీ ఒక కార్యక్రమం చేస్తే దాపరకం పెట్టదు అధ్యక్ష అది ఎప్పటికప్పుడు చెప్తుంటది అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష ఎవరిని చూపించలేదు ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష మొత్తం తార్తలు కట్టి మొత్తం అదొక పక్క పెట్టండి అధ్యక్ష అది మేము ఎందుకు అంటున్నామంటే బిల్డింగ్ అధ్యక్ష బిల్డింగ్ నేను ఆ రోజు అధ్యక్ష ఆ రోజు నేను సభలో ఉన్నాను అధ్యక్ష నేను సభలో ఉన్నాను లాస్ట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సత్యబాబు గారు ఉన్నారు నేను కూడా శాసనసభ్యుడిగా సభలో ఉన్నాను నాలుగు రోజులు అధ్యక్ష ఉపన్యాసం చేశారు ఏంటని ఏదైనా ఒక ఎస్ఎఫ్టీ కడితే నాలుగు వేల రూపాయలు కడతారు లేకపోతే నాలుగు వేల ఐదు వందలు కడతారు ఆ రోజు వినండి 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 మేము ఎందుకు ఇంత కరప్షన్ ఎందుకు జరిగిందంటే అధ్యక్ష ఆ వేళ సత్యబాబు రికార్డ్స్ ఉన్నాయి అసెంబ్లీలో రికార్డ్స్ ఉన్నాయి ఇక్కడ రికార్డ్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు కట్టవలసిన ఎస్ఎఫ్టి ఆ రోజు మనం అసెంబ్లీ శాసన మండలి అదేవిధంగా సెక్రటేరియట్ మనం కట్టి ఆరు వేల రూపాయలు చిల్లరకి ఎస్ఎఫ్టీ ఇచ్చేశారు మొత్తం చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారు మొత్తం ఓపిడీ చేశారని అధ్యక్ష ఐదు రోజులు అధ్యక్ష ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ కట్టినటువంటి శాసనసభకి ఐదు రోజులు మాట్లాడారు అధ్యక్ష ఋషికొండ అధ్యక్ష ముసుకుండా ఎస్ఎఫ్టీ ఎంత అధ్యక్ష ఇరవై ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ బిచ్చి కట్టారు అధ్యక్ష ఇరవై ఆరు వేల ఎస్ఎఫ్టీ ఇరవై ఆరు వేలు సిక్కుపడాలి చెప్పకుండా సిగ్గుపడాలి అధ్యక్ష వీళ్ళు ఇంకా ఎదురుదారి చేస్తున్నారు సిగ్గుపడాలి నాలుగు వందల ఇరవై కోట్లు అదే డబ్బు పేదవాడికే ఇరవై ఆరు వేల మందికి ఇల్లు కట్టించవచ్చు ఇరవై ఆరు వేల మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే ఇరవై ఆరు వేల మందికి కట్టించవచ్చు దేనికి అధ్యక్ష పర్యాటకం గురించి కట్టించారట ఐదు ఐదు రూముల అధ్యక్ష ఒకటి ముఖ్యమంత్రికి ఒకటి ఫ్యామిలీకి అది చూస్తే అధ్యక్ష గుండె ఆగిపోద్ది అధ్యక్ష ఎవరు ఇంత కళ్ళ ముందు కళ్ళ ముందు కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమై దోపిడీ జరిగితే సిగ్గుపడాలి మీకు కూడా మీరు వస్తామంటే మీకు కూడా బస్ వేసుకొని తీసుకెళ్ళి చూపిస్తాం అది చూస్తే ఒక్కడ మాట్లాడరు ఒక్కడ కూడా మాట్లాడరు ఇంత దారుణంగా ఇంత దారుణంగా నాలుగు వందల ఎనభై కోట్లు ధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు లేదా ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్టీ ఇరవై ఐదు వేలు కట్టింది ఎక్కడైనా ఉంది కదా చెప్పండి ఇరవై ఎనిమిది వేలు ఎస్ఎఫ్ ఎక్కడైనా ఉంది అధ్యక్ష బాత్రూమ్ లో కమోటూ లక్షలంటూ మంత్రి గారి ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశారు మీరు సిగ్గుపడకుండా మీరు ఇంకా ఎదురుదారి చేయడం ఇది భావ్యం కాదు మీకు ఒకటే కోరుతున్నారు అధ్యక్ష అన్నింటితో చెప్తాం అవసరం ఉంటే ఒక అరగంట చెప్పి చర్చించండి చర్చి పెట్టండి ఇంకా వాస్తవాలని మేము చెప్తాం ఇది చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసి మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది ఎప్పటికైనా సరే తెలుసుకోమని చెప్పి అధ్యక్ష గౌరవ సభ్యులు మాట్లాడుతున్నప్పుడు దయచేసి సమయం పాటించాలి ఒక సభ్యులు అంటారు దమ్ముందా ఒక సభ్యులు అంటారు కండి చూసుకుందాం సిగ్గుపడాలి సిగ్గుందా ఇది ఇది ఇదేమి ఇదేమి ఇది చూసుకోండి చెప్తున్నారు కదా రండి చూపిస్తా అన్నా మీరు రండి చూపిస్తా అన్నా అంతే కానీ వాళ్ళు రండి చూసుకున్నాం బాగా అంత తెలుగు లేదు ధైర్యం లేదు ఇది ఏం తాలింకైనా వస్తాదు కాదు మేము రండి చూసుకున్నాం సార్ నేను అన్ని మాట కానీ నేను అన్ని మాట కానీ ఆయన దమ్మని మాట కానీ మాట పోతే దమ్మని మాట మాట్లాడేది చూసుకో మాట మాట్లాడేది మాట మాట్లాడేది చూడండి చూడండి ఇక్కడ చూడండి ఒకటి దమ్మనే మాట ఉంది ఒకటి చూడండి చూడండి ఎందుకంటే ప్రశ్నలు అడుగుతాం ప్రశ్న కృష్ణారు మీ సభ్యులు అడిగారు ప్రశ్న మీ సభ్యులు అడిగారు అయితే ఆయన చెప్పారు అధ్యక్ష ఆయన ఏం చెప్పారు అధ్యక్ష సమాధానం నేను చెప్తున్నాను ఎందుకు వాళ్ళందరూ అంత మోకుమ్మడిగా దాని చూడండి ఇందులో

అది కాదండి ఎవరు మీ మాట్లాడుతున్నారు లే లే ని ని గాలె ని మాట్లాడుతారు ని గంట మాట్లాడుతారు అధ్యక్షా మీరే మాట్లాడుకుంటారు మీ మాట మాట్లాడలేదు ఇక్కడ మాట మాట్లాడలేదు నో నో అధ్యక్ష ఐ మనిషి గా ఐ ఐపోయను ఐపోయి మాట్లాడండి మాట్లాడిన తర్వాత అది ఎందుకని అన్నీ మీరే మాట్లాడుకుని అధ్యక్ష దయచేసి మొదటిగా అలాంటి పదాలు పదాలు వాడి అనవసరం బేజాల పోవడం అనేది సమంజసం కాదు మీ ద్వారా నేను కోరుతాను అధ్యక్ష ఒకటి రెండోది ప్రశ్న ఏంటి అధ్యక్ష అనుమతులు ఉన్నాయని లేదా అనుమతులు ఉన్నాయని మంత్రి గారి కమిటీ చెప్పారు చెప్పి మళ్ళీ ఆయన మాటల్లో అంటారు ప్రజల తాలకు ఆమోదం లేకుండా ఎవరైనా బిల్డింగ్ ప్రభుత్వ పరికం పోవాలి కట్టినా ప్రైవేట్ పోవాల కట్టినా ప్రజలు ఆమోదం ఉంటుందా ప్రజలతో పక్కింటో ప్రజలను అడుగుతారు అధ్యక్ష

భవనాన్ని ప్రభుత్వ భవనాలుగా కట్టాము దాన్ని ముఖ్యమంత్రి నివాసం కోసం ఆడతాము ప్రధానమంత్రి విడుదల కోసం వాడతాము లేదా రాష్ట్రపతి విడుదల కోసం వాడతాము ముందు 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 ప్రభుత్వ భవనాలుగా కట్టాము హైదరాబాద్ అధ్యక్ష హైదరాబాద్ పబ్లిక్ బిల్డింగ్ తీసి హైదరాబాద్ ప్రభుత్వ భవనం కట్టాం ఆ రోజు ఎవరు కట్టారు అధ్యక్ష దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి లేరు అధ్యక్షు ఏది అదేమో ప్రైవేట్ భవనా ఎవరు అది అది ఇప్పుడు సేమ్ గారని చూశారు అవే అవేమి గారు చూశారు చూశారు చేమ గారు పాట వాడరాండి పాట పాడరు పాట పాడరు చొక్క నిషం మీరు వీళ్ళు సార్ క్వశ్చన్ అవర్ లో మీరే మొన్న మన సభ జృతులప్పుడు నిబంధన ఏర్పాటు చేశారు మీరు సభ్యుడు రెస్క్యూకి కి రావాలి కదా మీరు ఏమండి చైర్మన్ గారు మీరు సభ్యుడు రెస్క్యూకి రావాలి కదా అవును ప్రశ్న అడిగింది రామారావు గారు అవును రామారావు గారికి సమాధానం చెప్తున్నప్పుడు అక్కడి నుంచి అంత లేచి మళ్ళీ దానికి ఫర్దర్ గా వాళ్ళు ఈ విధంగా గనక చేస్తున్నారు సార్ మీరు మీరు ఒక పక్క చూశారు రెండో పక్క చూడండి ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు ఏంటంటే ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు మీరు నేను ఎవరికి అనుమతి ఇవ్వాలా దీని గురించి నేను ఎవరికి అనుమతి ఇవ్వాలా దీనికి సిగ్నల్ తప్ప ఎవరికి అనుమతి ఇవ్వాలా అనేది ఈ ప్రశ్న పైన ఎల్ఓపి గారికి హక్కు ఉంటుంది మంత్రికి హక్కు ఉంటుంది ఈ ప్రశ్న పైన ఏమంటే మంత్రులకి ఎల్ఓపికి ఆ ప్రివిలేజ్ ఉంటుందండి ఈ ప్రశ్న పైన చైర్మన్ గారు ఒక్క నిమిషం ఈ ప్రశ్న పైన సుదీర్ఘమైన చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది శాసన సభలో కూడా గంటసేపు సేపు చర్చించాం మీరు అనుమతిస్తే ఈ క్వశ్చన్ ని మీరు హాఫ్ అన్ అవర్ డిస్కషన్ గా మీరు ప్రభుత్వం తరఫు మేము ప్రపోజ్ చేస్తాం పెట్టమనండి సుదీర్ఘంగా డిస్కస్ చేద్దాం దాని గురించి ఇచ్చారు ఇప్పుడు సార్ ప్రభుత్వ భవనాల్ని కడతారు సార్ అది వారు డిబేట్ ఎందుకు అవుతుంది డిస్కషన్ ఎందుకు వెళ్ళారంటే వారు వచ్చి ప్రశ్నకి ఆన్సర్ కాకుండా ఉపన్యాసాలకు వెళ్ళారు కాబట్టి చెప్పాలనే ఉద్దేశంతోనే చెప్పేంత మాట్లాడతాను తప్ప లేకపోతే నేను మాట్లాడలే సందర్భం కాదు లేదు అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఎర మన అచ్చునాయుడు గారు నా పేరుకి వచ్చేసి చెప్పారు సభల చర్చ జరిగింది వాస్తవం వాస్తవం ఆ రోజు ఇదే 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 భవనాన్ని వాళ్ళ ఈ భవనం గురించి ఎంత ఎంత తెలుసు అధ్యక్ష రికార్డులో చూసుకోండి ప్రభుత్వం అంతే కలిస పద్నాలుగు వేల రూపాయలు స్క్వేర్ ఫుట్ చూసుకోండి ఆరు వేలు కాదు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు చూసుకోండి చూసుకోండి నాకు అయిపోయిందండి నాదైపోయిందా నేను తప్పు మాట్లాడితే మీరు రికార్డు అంత రికార్డు అవుతుంది ఏది మనం కూడా సిన తప్పం కాబట్టి తప్పు మాట్లాడి రికార్డు లో తొలగిస్తే లేదు ఇంకోటి మాట్లాడితే మనం తప్పించుకోవాల్సి వస్తుంది అందుకు తప్పు మాట్లాడితే కాబట్టి దయచేసి మీరు మాట్లాడి చెప్పారు మీకున్న అవగాహనతోనో లేకపోతే జ్ఞాపకంతోనో మీరు చెప్పారు నేను మాట్లాడిన వాళ్ళ సభలో పద్నాలుగు వేల రూపాయలు చెప్పాను ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కలిపి ఇవాళ మీరు చెప్తుంది ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు కాదు కాదండి కాదండి అది కూడా చెప్పండి కాదండి అది కూడా చెప్పండి తప్పు కాదు కాదు కాదని చెప్తే ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కాదు ఓన్లీ కన్స్ట్రక్షన్ ఇరవై ఐదు వేలు అయిందంటే ఓకే అది మీ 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 స్టేట్మెంట్ ఇది నా తాలూకు స్టేట్మెంట్ నా తరఫు స్టేట్మెంటు ఇంక్లూడింగ్ ఫర్నిచర్ ఇంక్లూడింగ్ ఫర్నిచర్ పద్నాలుగు వేలు కూర్చిం ఒక నిమిషాలు నాయుడు గారు ఒక నిమిషాలు తోచేస్తారు మీరు మాట్లాడుకోండి ఏంటి అయింది అధ్యక్ష ఇప్పుడు ప్రభుత్వాలు భవనాలు కడతాయి ఇది ఎప్పుడు రెండు వేల ఏడో సంవత్సరం కట్టాం దీన్ని కట్టినప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇది ఇరవై నాలుగో సంవత్సరం అంటే ఎన్ని సంవత్సరాలు అయిందో చూసుకోండి దాంతో రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు సారీ కరెక్ట్ చేశారు కరెక్ట్ చేశారు థ్యాంక్ యూ కరెక్ట్ చేశారు మా మా మంత్రి గారు కరెక్ట్ చేశారు థ్యాంక్ యూ పదిహేడు రెండు వేల పదిహేడు ఏడు ఏడు సంవత్సరాలు అయింది కట్టారా అధ్యక్ష కానీ మా రెండు ఏంటిది అదేం ప్రైవేట్ భవనం కాదు అధ్యక్ష అది జగన్మోహన్ రెడ్డి గారుదో లేదా బొత్త సత్యారాయణ గారిదో అచ్చెన్నాయుడు గారితో భవనం కాదు అక్ష అది ప్రభుత్వ భవనం మీరే చూశారు సాక్షాత్తు సక్సత్తు సీఎం గారు డిఫెన్స్ చేయమనే చూసి ఎంత అద్దూదె బాలు కట్టారు ని నీ పెడదాము పెడదాం బు కంటే బాగుంది తాజ్మల్ కంటే బాగుంది అని చెప్పారు కదా అధ్యక్షా అందులో ఏముంది అవగతన దరికితే అందులో అవని దరికితే తెలుసా ఎంక్వైరీ చేయండి అధ్యక్షా చెక్ తీసుకుంటాను అధ్యక్షా దయచేసి అయ్యో అయ్యో తొటకి అయ్యో తొడకి అధ్యక్షా హలో భీగారు బ్లోచైన్ అడిచవచ్చా హలో దయచేసి ఇవన్నీ కాకుండా అది ప్రభుత్వ భవనం అది ప్రభుత్వ భవనం దాని మీద ఏం చెప్పుకునేదే ప్రభుత్వ భవనం దాని మీద తీసుకోండి ప్రభుత్వం పెడతారో ఏం చేస్తారో అవినీతి చేయండి తీసుకోండి మంత్రి గారు క్వశ్చన్ ఎందుకు వచ్చిందంటే ఇది బేసిక్ గా వాళ్ళు తేలి కోసం అయితే చేస్తామనేటువంటిది ఉటంకించారు దానికి భిన్నంగా ఇందులో